హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha GVMC 28వ వార్డు ఎమ్మెల్యే రామకృష్ణబాబు ఆదేశాల మేరకు వార్డు అధ్యక్షుడు నక్క కనకరాజు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు గ్రాండ్గా నిర్వహించారు. అయితే పేదవాళ్ళకి పళ్ళు పంపిణీ చేస్తూ మరెన్నో విషయాలు మీడియాతో ఆయన మాటల్లో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఎన్టీఆర్ వర్ధంతి జరుపుకోవాలంటూ ఆయన మాటల్లో.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు 28వ వర్ధంతి సందర్భంగా ఈరోజు 28వ వార్డు ఈ రామనగర్ జీవీఎంసీ దుర్గగుడి జంక్షన్లో అన్నగారికి నివాళులు అర్పించుటకై ఈరోజు ఇక్కడ అందరూ సమావేశం అయ్యాము. అన్నగారి గురించి మనం చెప్పేటంత కాలం కాదు. ఆయన చాలా మన దేశంలోనే కాదు ప్రపంచంలో మన తెలుగు జాతిని గుర్తించిన వచ్చింది అంటే అది నందమూరి తారక రామారావు గారు వల్లనే వచ్చింది. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళకంటూ ఒక రాష్ట్రం ఉంది, తెలుగు వాళ్ళంటూ ఒక ఈ దేశంలో ఉన్నారంటే అది ఆయన వల్లే వచ్చింది. అలాగే కాదు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉండి 9 నెలల్లోనే రాష్ట్రం అంతా చుట్టి ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చిందంటే ఈరోజు ఇన్నాళ్ళు నడుస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు ముఖ్యమంత్రిగా అవుతూ వస్తున్నారు. మేమందరం ఆ పార్టీలో ఉన్నాము అంటే అది అన్నగారు స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ వల్ల మేమందరం ఈ పార్టీలో ఉన్నందుకు ఎంతో గర్వపడుతూ ఈ పార్టీ సేవలు అందించాలని ఎప్పటి నుంచో కృషి చేస్తామని అన్నగారు వర్ధంతి సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాం.
ఇవాళ కార్యక్రమం ఏం చేస్తారు? పళ్ళు గురించి చెప్పండి, పూర్తి పంచుతారు.
ఈరోజు అన్నగారు వర్ధంతి సందర్భంగా 28వ వర్ధంతి సందర్భంగా అన్నగారికి మా వార్డులో ఈ వర్ధంతి నివాళులు అర్పిస్తూ పేదలకి ఇక్కడ ఉన్న అభిమానులందరికీ ఫ్రూట్స్ ఇస్తున్నాము. ఈ సందర్భంగా ఈ వార్డులో మా సీనియర్ నాయకులు సార్పిల్లి మహేష్ గారు, ఆలి అప్పలనారాయణ గారు, వార్డు సెక్రటరీ ఉరుకూటి పైడిరాజు గారు, అలాగే సీమేశ్వర రాము గారు, ఢిల్లీశ్వరి గారు, సావిత్రి గారు, మంగమ్మ గారు, నడిగట్ల శంకర్రావు గారు, అలాగే వేణు, ఇలా తదితరులు మా పార్టీ నాయకులు చాలామంది ఉన్నారు. అలాగే మంగమ్మ గారు, అమ్ములు, ఇలాగ ఇక్కడికి రానటువంటి వాళ్ళు ఆల్రెడీ వచ్చి డ్యూటీ విషయంలో అటు విషయంలో బయటకు వెళ్ళిన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇదే దీనిగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఏమైతే పథకాలు ఇచ్చారో ఆ పథకాలన్నీ కూడా అమలు చంద్రబాబు గారి నాయకత్వంలో అమలు చేస్తున్నాము, ఇంకా అమలు చేస్తున్నారు. ఈ నిన్న కేబినెట్ సమావేశంలో కూడా కొన్నిటికి ఆమోదం తెలిపారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అన్న చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు కూడా ఇస్తారని కోరు.
నేను బిహెచ్ఎల్లో
యూనియన్లో ఉంటున్నాను.
ఒక్క నిమిషం కాల్ చేయకండి బాబు.
అన్న నందమూరి తారక రామారావు గారు 83లో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఒక సాధారణ కార్యకర్తగా ఉండి, అలాగే అదే పార్టీలో 2016లో శ్రమశక్తి అవార్డు కూడా ఈ పార్టీ మోక్షంతో అవార్డు తెచ్చుకోగలిగాను.
మాట్లాడితే బోల్డుగా
కాబట్టి అన్న నందమూరి తారక రామారావు ఏవైతే మంచి ముహూర్తం పెట్టి పార్టీని ఆవిర్భవించారో నేటి వరకు కూడా నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా పార్టీ ఉంది. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు జాతీయ స్థాయిలో కూడా రాజకీయ స్థాయిలో రాజకీయ పార్టీకి 1,50,000 సభ్యత్వాలు ఏ పార్టీకి లేదు. కొమ్ములు తిరిగిన కాంగ్రెస్ పార్టీకి కానీ, జాతీయ పార్టీ అయిన బీజేపీకి కానీ లేదు. ఇప్పుడంటే బీజేపీ మేము కూటమిలో ఉన్నాం కాబట్టి బీజేపీ గురించి అనకూడదు. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడం వల్ల నిన్న మా ట్రేడ్ యూనియన్లో బలంగా అయిన ఉన్నటువంటి టీఎన్టీయూసీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మాకు స్టీల్ ప్లాంట్ పరిస్థితి చూశారు. స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు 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 అనేసి చాలా బ్యాడ్ ప్రచారం చేసి ఆఖరికి ప్లాంట్ ఎంప్లాయీస్ ఆకలితో పస్తులు ఉన్నారు పండక్కి అని చెప్పిన సందర్భాలు కూడా మనం చూసాం, విన్నాం. అయితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ముగ్గురు కూడా మూడు త్రిమూర్తుల కోణాల్లో ఉండి ఈవేళ స్టీల్ ప్లాంట్కి 11,440 కోట్లు మంజూరు చేసి మళ్ళీ ప్లాంట్లో నూతన కొత్తదనం తీసుకురావడానికి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నారాయణ గారి నాయకత్వం.